Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
మండల కేంద్రమైన కురిచేడు పట్టణంలో శ్రీరామనవమి సందర్భంగా స్థానిక కోదండరామస్వామి ఆలయంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆలయంలోని స్వామివారి మూల విరాట్తో పాటు ఉత్సవమూర్తులకు ప్రత్యేకంగా అలంకరించి పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో మహిళలు తరలివచ్చి కాయాకర్పూరాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు.
దిక్పాలకపాలిదే మహేంద్రామలయాచల సత్యశక్తి మధురక్ష వింధ్యాచల పారియాత్ర సప్తదూలాచల మంతంగా హిరణ్యశృంగ మాతంగమత్తిల ఆవిశృంగ పంచమహానగాస్థితే రామ శివిరంతి ప్రదేమధర్మభాగీర్దే.
Like, share, subscribe, and get notification.